నేను మీ శరత్. ఈరోజు నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ ప్రజల యావత్ కూడా భారత్ రైట్ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లోని BRS పార్టీ అనేటటువంటి 0 స్థానాలకు పరిమితం కావటం ఈ తెలంగాణ ప్రజల యొక్క దురదృష్టం అనేటటువంటిది తెలంగాణ ప్రజలు గ్రహించాల్సినటువంటి అంశం. ఎందుకు అనంటే తెలంగాణ రాష్ట్రం యొక్క గొంతుక ఢిల్లీలో వినపడాలంటే, పార్లమెంట్లో వినపడాలంటే, అంటే తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఈ రెండు కూడా మనకి సవతి తల్లులు అనేటటువంటి విషయం తెలంగాణ ప్రజలు గ్రహించాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలు గ్రహించాల్సినటువంటి అంశం ఏంది అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొంతుక, తెలంగాణ రాష్ట్రం యొక్క సొంత తల్లి అయినటువంటి BRS పార్టీ అనేటటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకు అనంటే రేపటి రోజున తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వనరులు కానీ, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ కానీ ప్రశ్నించాలి. తెలంగాణకి రావాల్సిన నిధులు లాక్కొని రావాలి. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలంటే తెలంగాణ గొంతుక సొంత తల్లి అయినటువంటి BRS పార్టీ అనేటటువంటి ఉండాలి. ఈ రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా, ఈ రెండు కూడా సవితి తల్లి ప్రేమను మన మీద చూపిస్తున్నాయి తప్పితే, ఎందుకంటే ఒకే ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్రం సిద్ధించేటటువంటి సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని దాదాపుగా 1200 మంది అమరులైనటువంటి సమయంలోని ఈ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక్కటంటే ఒక్కడు కూడా రాజీనామా చేయలేదు. తెలంగాణ రాష్ట్రం కోసం రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులు కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులు తెలంగాణ ప్రజలు, ఉద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ విద్యార్థులు. అటువంటి విద్యార్థులు బలిదానాలను లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నటువంటి అనేటటువంటి విషయాన్ని BRS నాయకులు కానీ BRS కేంద్ర రాష్ట్ర కమిటీలు కానీ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క గొంతుక BRS పార్టీ అని మేము బలంగా నమ్ముతున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి BRS నాయకులు ఎందుకు ఆ దిశగా ఆలోచించట్లేదు? తెలంగాణ రాష్ట్రం వైపు మంచి నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి నాయకులను, మంచి నాయకుడిని అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారికే పరిమితమైంది అనేటటువంటి బ్రాండ్ తొలగించాలి అని అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తమ నాయకుల్ని, మంచి నికాల్సైనటువంటి నాయకుల్ని ప్రొజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడింది తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి. ఎందుకు అనంటే తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన నాటి నుండి 10 సంవత్సరాలు కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా BRS పార్టీని బలంగా గుండెల్లో నింపుకున్నారు. కానీ BRS పార్టీ మాత్రమే తెలంగాణ ప్రజలను దూరం పెట్టిందనేటటువంటి విషయం తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నటువంటి అంశం. ఎందుకు అనంటే తెలంగాణ ప్రజలు మొత్తం కూడా యావత్ తెలంగాణ ప్రజానికం, 4 కోట్ల తెలంగాణ ప్రజానికం అందరూ కూడా కేసీఆర్ గారిని నమ్మి మీకు రాజ్యం 2 సార్లు కట్టబెడితే మీరు చేసినటువంటి పని ఏంది? దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. ఇది తెలంగాణ ఎస్సీ సామాజిక వర్గంలోని దళితుల సామాజికంగా వాళ్ళ గుండెల్లోని గుచ్చుకున్నటువంటి అంశం. ఇది గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేటీఆర్ గారు, మీరు చాలా విజ్ఞావంతులు, చాలా తెలివిగలవారు, చాలా ఆలోచించాల్సిన అవసరం కూడా చాలా ఉంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ తెలంగాణ సమాజం మీ పక్షాన్ని నిలబడింది. తెలంగాణ సమాజం పక్షాన మీరు ఇప్పుడు నిలబడకపోతే ఈ గుజరాత్ పాలన వైపు తెలంగాణ పోతుందనేటటువంటి అంశం తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంది. మిమ్మల్ని స్వతహాగా నమ్మినాం. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మా గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాం. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు తీర్చాల్సినటువంటి అవసరం మీకు ఎంతైనా ఉంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. అయితే ఈ పార్లమెంట్ ఎలక్షన్లోని బలమైనటువంటి నాయకుడు BRS తరపున ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి అంశాన్ని మనం గమనిస్తే దాదాపుగా 2-3 సార్లు మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులకు కూడా అంత పర్సెంట్ ఓటింగ్ రాలేదు. మేము గమనించిన, మేము అనాలిసిస్, మేము మా విశ్లేషణ ప్రకారం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి గట్టి ఓట్లు వచ్చినాయి. ఒకవేళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఏమైనా ప్రొజెక్ట్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం గొంతుగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ తెలంగాణ గొంతుకును వినిపించగలిగిన అవకాశం ఉందేమో. ప్రతి అవకాశాన్ని మనం అందిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ భారతదేశ చిత్రపటంలోని మనం నిలపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీ ఆకాంక్ష కూడా అదే, కేటీఆర్ గారి ఆకాంక్ష అదే. కానీ ఒక్కసారి ఆలోచించండి, బలమైన నాయకుడి వైపు ఒక్కసారి చూస్తే, బలమైన నాయకుడిని తెలంగాణ ప్రభుత్వం కోరుకొని ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి ఎలక్షన్లు అనాలిసిస్ చేస్తే మనకు కనిపించినటువంటి అంశం ఏంటంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనిపిస్తున్నారు, అదేవిధంగా మెదక్ నుంచి ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులను ప్రొజెక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా దళిత నాయకుని ప్రొజెక్ట్ చేస్తే తెలంగాణ రాష్ట్రం మరొకసారి సుభిక్షంగా ఉంటుందేమో అనేటటువంటి అనుమానాలు కలుగుతాయండి. కాంగ్రెస్ని, బీజేపీని నమ్మకండి. కాంగ్రెస్ మన తల్లి అన్న వ్యక్తి గారి గారు ఏర్పడి అదే తెలంగాణ పార్టీ మనం చేస్తున్నాను. ఎవరైనా ఉండొచ్చు. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంత నీచమైన తెలంగాణ ఎంత అవమానమైన మీరందరూ మాదిగ సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే రెడ్డిలు ఆరుగురు నుంచి ఇక్కడ ఆరుగురు ఉన్నారు. యావత్ BRS కార్యకర్తలు, BRS నాయకులు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు గమనించండి. ఈ తెలంగాణలో దళిత ఓట్లు మీకు అవసరం, దళితులు మీకు వెన్నంటే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించి మంచి నాయకుని ప్రపోజ్ చేస్తే మా అందరి పక్షాన మీరు దాదాపుగా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మీ 40 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉందంటే మీ ఆలోచనకు అనుగుణంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అత్యధిక ఓట్లు సాధించారు కాబట్టి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నన్ను ప్రొజెక్ట్ చేస్తే BRS పార్టీకి ఏమన్నా ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్షలను, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్షలను, ప్రజల యొక్క ఆశయాలను ఈ జాతీయ స్థాయిలో వినిపించాలని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెలివైనటువంటి గొంతుకని మేము భావిస్తూ ఉన్నాం.
BRS పార్టీకి ఏమన్నా ఉపయోగం ఒకసారి ఆలోచించి.
మీరు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అరాచకాలు మళ్ళీ బలమైనటువంటి నాయకుడిని ఎంచుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శరత్. జై భీమ్, జై భారత్.